నమస్తే, welcome to our channel. నేను సిరి. చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్తున్న సమయంలో కొంతమంది ఎంపీలకి ఎమ్మెల్యేలకి భయం పట్టుకుంది. అంటే వాళ్ళ సీట్లు ఉంటాయా ఉండవా అని. అయితే ఇందులో ప్రముఖ పేరు కూడా వినిపిస్తుంది, బాలకృష్ణ గారి చిన్నల్లుడి పేరు కూడా వినిపిస్తుంది. తను కూడా భయాందోళనకు గురవుతున్నారు. ఇంతకు ఎందుకు భయాందోళనకు గురవుతున్నారు ఏంటి, ఈ అంశం మీద చర్చించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst C S Rao గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్తున్నారు. సో ఈ సమయంలో కొంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళకి కొంచెం భయం పట్టుకున్నట్టు తెలుస్తుంది. అందులో ముఖ్యంగా ఏంటంటే బాలకృష్ణ గారి చిన్నల్లుడు భరత్ ఎవరైతే ఉన్నారో తనకు కూడా ఆ భయం పట్టుకుందనే వినిపిస్తుంది. ఎందుకు సార్, అసలు ఏమైంది?
సో ఒకటేంటంటే, ఒకవేళ బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు కనుక ఖరారు అయిపోతే సీట్ల షేరింగ్కి వచ్చేటప్పటికి కొన్ని త్యాగాలకు, బలమైనటువంటి త్యాగాలకు కూడా కొంతమంది సిద్ధపడాల్సి వస్తుంది.
అవును సార్.
అలాంటి త్యాగాలకు సిద్ధపడాల్సినటువంటి వాళ్ళ జాబితాలో బాలకృష్ణ చిన్నల్లుడు భరత్ కూడా ఉన్నారు అనేటువంటి చర్చ ఇప్పుడు తాజాగా మొదలైంది. చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ఢిల్లీ వెళ్ళడానికి సిద్ధమవుతున్నారో ఆ క్షణం నుంచి ఆయన గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి అనేది ఒక చర్చ తెలుగుదేశం పార్టీలో మొదలైంది. దానికి కారణం ఏంటంటే, బీజేపీ కనుక పొత్తుకి సై అంటే అక్కడ ఆరు ఎంపీలు పన్నెండు మంది ఎమ్మెల్యేలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు అనేది ప్రాథమికంగా వినిపిస్తుంది.
అవును సార్.
సో ఈ ఆరు ఎంపీల విషయంలో కాంప్రమైజ్ అయ్యేటువంటి అవకాశం లేదు బీజేపీ. ఒకవేళ ఎమ్మెల్యేల విషయంలో పన్నెండు కాదు పదికి ఒప్పుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. అంటే ఈ ఆరు ఎంపీలు ఇవ్వాల్సి వస్తే కనుక ఎక్కడెక్కడ ఇవ్వాలి అనే దాని మీద కూడా ఒక చర్చ వచ్చింది ఇరు పార్టీల్లో, అటు తెలుగుదేశం పార్టీలో కూడా ఇటు బీజేపీలో కూడా చర్చ వచ్చింది. ఆ చర్చ వచ్చినటువంటి సందర్భంగా వినిపించినటువంటి కాన్స్టిట్యున్సీలు ఏమి ఉంటాయంటే నర్సాపురం. సో నర్సాపురం ఆల్రెడీ ఇప్పుడు రఘురామకృష్ణరాజు ఉన్నారు ఎంపీగా.
అవును సార్.
సో పొత్తులో పెట్టుకొని బీజేపీ నుంచి ఆయన పోటీ చేయాలనేటువంటి ఒక ఆలోచన నర్సాపురం. ఆ తర్వాత విజయ వైజాగ్ వైజాగ్ ఏంటి, వైజాగ్కు సంబంధించి ఆల్రెడీ ఇంతకుముందు బీజేపీ ఎంపీ గెలిచున్నారు. ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో గెలిచారు, అంతకుముందు కూడా గెలిచారు కంభంపాటి హరిబాబు. సో గెలిచారు. అంతకుముందు బీజేపీకి అది ఎంపీ, వైజాగ్ ఎంపీ బీజేపీకి బలం ఉంది అనేది సంకేతం గత చరిత్ర. అంటే గతంలో వచ్చినటువంటి ఫలితాలు, గత ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు తీసుకుంటే బీజేపీకి అక్కడ స్థానం ఉంది అనేటువంటిది వినిపిస్తూ ఉంటుంది.
అవును సార్.
అందుకే వైజాగ్ అడుగుతూ ఉన్నారు. దాంతోపాటు రాజంపేట, రాజంపేటతో పాటు ఒంగోలు, ఇవి అడుగుతున్నారు, ఒంగోలు అడుగుతున్నారు అని చెప్పి అంటున్నారు. అంటే నాలుగు. ఇంకోటి ఏంటంటే విజయవాడ కూడా అడుగుతున్నారు అని. ఇప్పుడు ఎవరైతే ఈ పొత్తుకి కీలకంగా వ్యవహరించారో వ్యక్తి, ఆ వ్యక్తి ఆ ఇద్దరిలో ఒకళ్ళు బ్యాంక్ డిఫాల్టరు, ఆయన విజయవాడ నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఆయన అడుగుతూ ఉన్నారు అనేది ఒకటి. ఆరు Tirupati.
Okay.
So Tirupati already Tirupati ఉప ఎన్నికలో అక్కడ రత్నప్రభ పోటీ చేసి ఓడిపోయారు. జనసేన తెలు బీజేపీ పొత్తుతోటి పోటీ చేయడం జరిగింది. ఆ ఎన్నికల్లో ఉప ఎన్నికల్లో డిపాజిట్లు కూడా రాలా అక్కడ. కానీ ఈసారి తిరుపతి నుంచి రత్నప్రభను మళ్ళీ పోటీ పెట్టడం ద్వారా ఆ తిరుపతిని కైవసం చేసుకోవాలి అనేటువంటి ఆలోచనతో బీజేపీ ఉంది అని చెప్పి తెలుస్తుంది. అందుకే ఈ ఆరు లోక్సభ స్థానాల్ని బీజేపీ కోరుతుంది, కంపల్సరీ ఈ ఆరు ఇవ్వాలి అనేటువంటి యాంగిల్లో వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఆరు ఇవ్వక తప్పనటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ఏర్పడుతుంది పొత్తుకు కనుక ఓకే అంటే అనేది వినిపిస్తుంది. సో ఒకవేళ అదే జరిగితే కనుక ఆరు స్థానాలకు ఒప్పుకుంటే Telugu Desam party, BJP Telugu Desam party Janasena పొత్తులో భాగంగా ఇప్పుడు ఈ ఆరు స్థానాల్లో వైజాగ్ కూడా పోయేటువంటి అవకాశం ఉంది. సో వైజాగ్ నుంచి అప్పుడు ఏం చేయాలి, బాలకృష్ణ చిన్నల్లుండి అనే దాని మీద ఇప్పుడు వస్తుంది. ఒకవేళ ఆయన ఎమ్మెల్యేగా ఎక్కడి నుంచైనా పోటీ చేస్తా చేయించ చేయించేటువంటి అవకాశం ఉందా అనేది కూడా వినిపిస్తుంది. సో మొత్తం మీద చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటన అనేది మాత్రం ఒక రకంగా ఆందోళన అందరికంటే కూడా బాలకృష్ణ చిన్నల్లుడికే ఎక్కువగా కనిపిస్తుంది.
రైట్,
సో ఇప్పటికే జనసేనేమో మూడు ఎంపీ స్థానాలని ఫైనల్ చేసుకుంది.
అవును సార్.
సో కాకినాడ ఒకటి, అలా తర్వాత అనక అనకాపల్లి అడుగుతుంది, బట్ అనకాపల్లి ఇచ్చేటువంటి అవకాశం లేదని చెప్పి కూడా తెలుస్తుంది. దాంతోపాటు ఆల్రెడీ వాళ్ళు కొన్ని అడగడం జరిగింది, మచిలీపట్నం అడగడం జరిగింది. మచిలీపట్నం అలాగే కాకినాడ ఈ రెండు ఫిక్స్ అయ్యేటువంటి అవకాశం ఉంది ఎంపీ స్థానాల్లో. అంటే మూడుని రెండుగా తగ్గించేటువంటి అవకాశం ఉంది జనసేనకి, ఎందుకంటే బీజేపీతో కూడా పొత్తు పెట్టుకుంటే.
అవును,
సో బీజేపీ కాం కాంప్రమైజ్ కాదు కాబట్టి ఆరు స్థానాలు ఇవ్వాల్సి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆరు రెండు ఎనిమిది పోతే కనుక ఇరవై ఐదులో మిగిలినటువంటి చోట్ల తెలుగుదేశం పార్టీ పోటీ చేసేటువంటి అవకాశం ఉంది.
పోటీ చేసే అవకాశం ఉంది.
సో ఇక్కడ అలయన్స్లో భరత్కి ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంది, భరత్ త్యాగం చేయాల్సిన అవసరం ఉంది ఎంపీ పద ఎంపీ స్థానానికి అనేటువంటిది ఒకటి వినిపిస్తుంది. సో అదే నిజమైతే కనుక ఇప్పుడు ఒక కొలిక్కి వస్తుంది పొత్తు అనేది. సో ఒంగోలు నుంచి ఎవరు పోటీ చేస్తారని అంటే అసలు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ నుంచి ఇప్పుడు ఒంగోలు నుంచి ఎవరిని పోటీ చేయాలని తర్జన భర్జన పడుతుంది.
అవును సార్,
మాగుంట శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు రావాలి ఆలోచన ఉంది, ఆయనకి ఇచ్చేటువంటి అవకాశం ఉందనేది ఇప్పటి వరకు వినిపించినటువంటి ఒక చర్చ.
బయటకు వచ్చేస్తుంది.
కానీ ఇప్పుడు లేటెస్ట్ ఏంటంటే ఒంగోలు నుంచి పురంధరేశ్వరి ఎవరైతే బీజేపీ అధ్యక్షురాలు ఉన్నారో ఒంగోలు నుంచి పురంధరేశ్వరి పోటీ చేసిన అవకాశం ఉంది పొత్తు కనుక కన్ఫర్మ్ అయితే అనేది ఒకటి వినిపిస్తుంది. సో కాబట్టి ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఒకవైపు ఏమో చిన్నమ్మ, ఆమె చిన్నమ్మ అంటారు ఎవరిని, పురంధరేశ్వరిని, ఆమె నిక్ నేము చిన్నమ్మ.
అవును సార్, పురంధేశ్వరి.
చిన్నమ్మకేమో ఒంగోలు లక్కీగా తగిలేటువంటి అవకాశం ఉంది పొత్తుకు కనుక వెళ్తే బీజేపీ, లేదంటే అసలు ఎక్కడ బీజేపీ అవకాశం లేదు, గెలిచేటువంటి అవకాశం లేదు. ఒకవేళ పొత్తు కన్ఫర్మ్ అయితే ఒంగోలు నుంచి పురంధరేశ్వరి పోటీ చేసే అవకాశం ఉంది. సో వైజాగ్ నుంచి ఎవరు చేస్తారు బీజేపీ తరఫు నుంచి అక్కడ అని అంటే జీవీఎల్ పేరు ఒకటి వినిపిస్తుంది.
అవును సార్.
రకరకాలుగా అభ్యర్థులు కూడా బీజేపీ ఫైనల్ చేసుకుని చంద్రబాబు నాయుడు పిలిపిస్తుంది ఢిల్లీకి అనేది కూడా వినిపిస్తుంది. సో కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి దడ మొదలైంది. కేవలం ఎంపీ స్థానాల్లోనే కాదు, లోక్సభ స్థానాల్లోనే కాదు, ఎమ్మెల్యే స్థానాల్లో కూడా ఇప్పుడు ఆల్రెడీ జనసేనకి ఇచ్చేటువంటి ఇచ్చినటువంటి ఇరవై ఐదు ఇరవై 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 ఐదు అంటున్నారు. వాటిల్లోనే చాలా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, వాటిల్లో నష్టపోవాల్సి వస్తుందని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు.
అవును సార్.
ఇప్పుడు మళ్ళీ అడిషనల్గా ఇంకొక పది బీజేపీకి ఇవ్వాల్సి వస్తే ఇంకా త్యాగాలకు సిద్ధపడే సిద్ధపడాల్సిన అవసరం ఏర్పడుతుంది తెలుగుదేశం పార్టీకి. అందుకే చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళినటువంటి క్రమంలో ఏ ఎమ్మెల్యే అభ్యర్థులకి ఏ ఎంపీ అభ్యర్థులకి ఇబ్బంది కలుగుతుందో తెలియనటువంటి ఒక ఆందోళన ఇప్పుడు ఆ పార్టీలో నెలకొంది. సో బీజేపీతో పొత్తు అనగానే కలవరపాటు అయితే ఒకటి తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి అభ్యర్థుల్లో మొదలైంది.
రైట్. అంటే ఫస్ట్ నుంచి ఇష్టం అంతే, ఫస్ట్ నుంచి చాలా మందికి ఇష్టం లేదు కదా సార్ బీజేపీ పార్టీతో పొత్తు అనేది. సో ఇది ఇంకా భయాందోళనకి గురి చేసే అవకాశాలు ఎక్కువ కనబడుతాయి. అంటే ఎవరి సీట్ చిరుగుతుందో తెలియని పరిస్థితులలో ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నట్టు మనము అనుకోవచ్చా సార్?
అసలు మామూలుగానే జనసేనతో పొత్తు వద్దని చెప్పే వాళ్ళు చాలామంది ఉన్నారు తెలుగుదేశం పార్టీతో. సింగిల్గా వెళ్దాము, కమ్యూనిస్టుల పార్టీతో పొత్తు పెట్టుకుని వెళ్ళిపోదాం మనం అని చెప్పి చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. కమ్యూనిస్టులు తెలుగుదేశం పార్టీ కలిసి వెళ్తే ఖచ్చితంగా ప్రభుత్వాలు ఏర్పాటు చేసేదానికి అవకాశం ఉన్నటువంటి పర్సంటేజ్ తోటి మనం గెలవచ్చు అని చెప్పి వాళ్ళు వినిపిస్తున్నారు. పోనీ జనసేన తోటి పొత్తు పెట్టుకున్నా కానీ పర్లేదు, సో జనసేనతో కలిసి వెళ్దాము, బట్ వాళ్ళకి ఇరవై కన్నా ఎక్కువే వద్దు అని చెప్పి తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి సీనియర్లు చెప్తూ ఉన్నారు. అలాగే క్యాడర్ కూడా చెప్తూ ఉంది.
అవును సార్, అవును సార్.
సో వాళ్ళు ఇరవై ఐదు ఏదో డిమాండ్ చేస్తున్నారు అని చెప్పి చెబుతున్నారు. సో ఇరవై చాలు అని చెప్తున్నారు. ఆ ఇరవై కూడా మీరు గెలిచే చోట్ల ఇవ్వండి వాళ్ళకి అని చెప్పి చెబుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఇక లోక్సభ స్థానాలకు వచ్చేటప్పటికి వాళ్ళకి రెండు సరిపోతాయి అని చెప్పి చెబుతున్నారు. అసలు పొత్తే వద్దు అని చెప్పి చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు జనసేన తోటి, సింగిల్గా వెళ్దాం అని చెప్పి.
అవును అవును సార్, అవును సార్,
ఇప్పుడు బీజేపీ తోటి కూడా పొత్తు అని అంటే బీజేపీ తోటి పొత్తు వద్దు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు తెలుగుదేశం పార్టీలో,
అవును సార్. అంటే ఫస్ట్ నుంచి వినిపిస్తున్న మాట ఇది సార్. అంటే
ఫస్ట్ నుంచి వినిపిస్తుంది. సో దానికి కారణం ఏంటంటే ఓట్ బ్యాంకు పోతుందేమో అనే ఆందోళన, సీట్ల కన్నా కూడా ఓట్ బ్యాంక్ పోతుంది, అధికారంలో రాలేమో అనేటువంటి ఒక ఆందోళన, ఒక అభిప్రాయం చాలామందిలో ఉంది, ఒక అంచనా కూడా. సో అందుకు ఆందోళన చెందుతున్నారు. ఆందోళనతో పాటు ఇప్పుడు సీట్లు కోల్పోయేటువంటి ఆందోళన కూడా తోడైంది.
సీట్లు కూడా. అవును.
దాంతో హైరాణ పడుతున్నారు. తెలుగుదేశం పార్టీలో ఒక హైరాణ మొదలైంది. బట్ హైరాణ మొద వీళ్ళకేమో హైరాణ మొదలైంది, బీజేపీ లీడర్లనేమో వెల్లివిరుస్తుంది సంతోషం.
అంటే ఆ సీట్లు వీళ్ళకి వస్తాయి కాబట్టి.
ఇప్పుడు లక్కీ ఛాన్స్, ఇప్పుడు పురంధరేశ్వరికి లక్కీ ఛాన్స్ రాబోతుంది, ఒంగోలు నుంచి పోటీ చేసే అవకాశం.
అవును సార్.
ఒకవేళ వైజాగ్ ఓకే అయితే కనుక జీవీఎల్ అక్కడి నుంచి పోటీ చేయాలని ఆయన అనుకుంటున్నారు. సో ఇలా బీజేపీ వాళ్ళు అనేక మంది బయటకు వస్తున్నారు. రాజంపేట రాజంపేట ఇంకోటి అడుగుతున్నారు. ఒకవేళ వైజాగ్ ఇవ్వకపోతే రాజంపేట ఇచ్చేటువంటి అవకాశం ఉంది.
అవును సార్.
సో రాజంపేట ఇస్తారు, వైజాగ్ ఇవ్వ కుదరదు, బాలకృష్ణ చిన్నల్లుడికే ఇవ్వాలి అని చెప్పి కనుక చంద్రబాబు నాయుడు పట్టుబడితే గెలిచేటువంటి అభ్యర్థి ఆయన సర్వేలో కూడా ముందున్నాడు.
అవును.
కాబట్టి గెలిచేటువంటి స్థానం మేము ఇవ్వమని చెప్పి ఇచ్చే అవకాశం లేదు, ఇవ్వలేమని చెప్తే రాజంపేట తీసుకున్నట్టు అవకాశం, తిరుపతి రాజంపేట రెండిట్లో తీసుకునేటువంటి అవకాశం ఉంది.
Right sir,
so కాబట్టి ఎవరికి ఎటువైపు నుంచి బీజేపీ రూపంలో ప్రమాదం ఏర్పడుతుంది అనేటువంటి ఆందోళన అయితే తెలుగుదేశం పార్టీ ఆస్పిరెంట్స్లో కనిపిస్తుంది.
right sir, right right. Thank you so much sir.